కరివేపాకు చెట్టు చూసారా ఎంత గుబురుగా ఎంత పెద్దగా అయ్యిందో. చుట్టూ చెట్లు, పచ్చని వాతావరణము, ఎటు చూసినా కానీ మొక్కలే. అవి కూడా ఇలా చుట్టూరా పంట చేలు, మధ్యలో ఇల్లు, ఇంటికి చుట్టుపక్కల ఇలా పచ్చని చెట్లతో వాతావరణం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Wish you happy new year అండి అందరికీ. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో cooking related videos, fashion tips అయితే ఉన్నాయి. బిగినర్స్ కండి, కుకింగ్ నేర్చుకునే బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది. కుకింగ్ వీడియోస్ పాటు టిప్స్ కూడా షేర్ చేశాను. ప్లేలిస్ట్లు అయితే ఉన్నాయి. ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అయితే ప్లేలిస్ట్ని చెక్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ ఉపయోగపడతాయి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఇది ఇంటి దగ్గర అండి. చుట్టూ అయితే ఇలా చెట్లని పెంచారు అత్తయ్య గారు. ఎటు చూసినా కానీ మొక్కలే. ఇలా ఇంటి చుట్టూ పూల మొక్కలు, పండ్లు, కూరగాయ మొక్కలు, ఇలా పచ్చని వాతావరణం ఉంటే ఎంత హాయిగా ఉంటుందో. న్యాచురల్గానే ఇంట్లో పండిన కూరగాయలు, పళ్ళు తినడం వల్ల మనకైతే చాలా ఆరోగ్యము. అది కూడా ఏ కల్తీ లేకుండా ఆర్గానిక్, సహజంగానే ఇంట్లో మందులు లేకుండా పండిస్తాం కదా. అలా పండ్లు, కూరగాయలు, ఇలా పూల మొక్కలతో ఇంటి దగ్గర అలా హాయిగా చేసుకుంటూ సాఫీగా నడిచిపోతుంటే జీవితానికి ఇంకేం కావాలి. పల్లెటూరు పల్లెటూరు అంటాం కానీ పల్లెటూరి అందాలు చాలా మిస్ అవుతామండి. ఇక్కడ చూడండి పూల మొక్కలు ఎంత బాగా పెంచారో. కనకాంబరాలు, మల్లె మొక్కలు, జామ మొక్కలు, ఇంటి చుట్టూ దానిమ్మ, కొబ్బరి చెట్లు అయితే వేశారు. వేసవి కాలంలో మంచి చల్లదనాన్ని ఇస్తాయి. ఇక్కడ ఆడుకోవడానికి ప్లేస్ చాలా ఉంది కాబట్టి మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇల్లు కడుతున్నాము, అందులో భాగంగా ఈరోజు ఈ డే చాలా స్పెషల్ అండి మాకు. ఎందుకంటే స్లాబ్ వేస్తున్నాము. అందులో భాగంగానే ఇలా మినీ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందామని షూట్ చేశాను. పూల చెట్లు చాలా తక్కువ ఉన్నాయండి. ఎక్కువ ఇలా పండ్లు, కూరగాయ చెట్లు, కొంచెము ఇలా బీరపాదులు, సొరపాదులు, పొట్లపాదులు అలా ఉంటాయి కదా, అలా వేశారు. పూల మొక్కలు అయితే చాలా తక్కువనే ఉన్నాయి. మనకి ఎప్పుడైనా ఇలా స్పేస్ ఎక్కువగా ఉంటే ఇంట్లో పండ్లు, కాయగూరలు అలా పెంచుకుంటే సహజంగానే మనకి ఈ పళ్ళు, కూరగాయలు అనేవి అందుతాయి.
మన ఇంట్లో పండిన కాయగూరలను, ఆకుకూరలను వంట చేసుకొని తింటే ఆ సంతృప్తి వేరు కదా. అసలు అలా ఫ్రెష్గా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ దొరికితే అలా వంట చేసి పెట్టడం ఎంత హాయిగా ఉంటుందో. ఫ్రెష్ వెజిటేబుల్స్ పండ్లతో చేసిన ఐటమ్స్ అనేవి తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇంకా వాటి నుంచి వైటమిన్స్, మినరల్స్ అనేవి చాలా బాగా అందుతాయి. ఇలా ఇంటి చుట్టూ చెట్లను పెంచుకోవడం వల్ల మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఎయిర్ కూడా వస్తుంది. ఇలా మా పిల్లలైతే ఆడుకోవడానికి చాలా స్పేస్ దొరికినట్టుంది. మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజు అయితే. ఇంటి చుట్టూ మొక్కలు, అందులో సీజన్ బంతి పూలు అయితే చాలా బాగా వచ్చాయి. మా బుడ్డోడైతే బంతి పూలతో చాలాసేపు ఆడాడు. బంతి పూలను తుంపి అటు ఇటు వేయడము, వాటర్తో ఆడడము, అలా అయితే వాతా వాతావరణంలో చుట్టూ ఉన్న మొక్కలతో చాలా టైం అయితే స్పెండ్ చేసి ఆ డే మొత్తము చాలా బాగా ఎంజాయ్ చేశారు. అత్తయ్య గారు అయితే ఇంటి చుట్టూ ఇలా పూల మొక్కలు, పండ్లు, కూరగాయలు చెట్లను పెంచారు. ఈ చెట్టు చూసారా? ఇది మనకి సమ్మర్లో కాస్తాయి. ఏమంటారు ఆ ప ఫలాలంటే సీమసింతకాయలు అంటారు. లోపల గింజ కొంచెం పింక్ వైట్ అలా వస్తుంది. ఇంకా సమ్మర్ కదా, చెట్ల కింద కూర్చోవచ్చు అని అక్కడ ఒక సెట్టింగ్ కోసం అయితే కొంచెం టేబుల్ లాగా అరేంజ్ చేశారు. అక్కడ మా పాప కూర్చొని చక్కగా హాయిగా నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తుంది. ఎటు చూసినా మొక్కలేనండి. ఇక్కడైతే కొబ్బరి చెట్లు, కొంచెం జామ చెట్లు, దానిమ్మ, బాదం చెట్టు, ఇంకా గుమ్మడి పాదులు అవి ఏవేవో ఉన్నాయి చెట్లు. కొంచెం అయితే ఇలా షూట్ చేశాను ఈ డేని మీతో షేర్ చేసుకోవాలని. ఎందుకంటే ఈ డే చాలా స్పెషల్ మాకు. ఎందుకంటే ఈరోజు స్లాబ్ కూడా వేసాము. చాలా చక్కగా జరిగింది. ఎక్కడ ఏమి అంటే ఇబ్బంది లేకుండా డే మొత్తము హాయిగా అలా ప్రశాంతంగా, వాతావరణం కూడా చాలా చల్లగా చక్కగా ఉంది. ఈ డేని ఇలా మీతో పంచుకోవాలని అయితే షూట్ చేశానండి. కుదిరినవి కొంచెం అయితే తీయలేదు, కొన్ని కొన్ని అయితే క్లిప్స్ యాడ్ చేశాను. ఇక్కడ మా పిల్లలు చూడండి రోడ్డు మీదకైతే వచ్చేసారు. అలా వాళ్ళు పని చేసుకుంటుంటే వాళ్ళని చూడడము, రోడ్డు మీద అటు కొంచెము స్పేస్ అయితే ఉంది, వాళ్ళు ఎలా చేస్తున్నారు. ఇంటి ముందర కొంచెం ఆవులు అవి తిరుగుతూ ఉన్నాయి. పిల్లలైతే వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ అలా ఆడుకున్నారు. ఇంటి చుట్టూ అయితే ఇలా సొరపాదులు అయితే అల్లుకున్నాయి. ముందైతే అక్కడ పని జరుగుతుంది. ఈ ఈ రోజైతే మేము స్లాబ్ కాబట్టి కొంచెం వెజ్తోనే ఇంటికాడైతే భోజనాలు ఏర్పాటు చేసాము. భోజనాలు కూడా అత్తయ్య గారు నేను చేసాము.
వెజ్జేనండి. వెజ్లో ఇంకా వాళ్ళు స్లాబ్ వేసిన తర్వాత అయితే భోజనాలు ఇలా చెట్ల కింద కూర్చొని అందరూ అలా తింటుంటే కార్తీక వన భోజనాల్లాగా చాలా సంతోషంగా హాయిగా అనిపించింది. వంటలు కూడా బాగా కుదిరాయి, అందరికీ కూడా సరిపోయాయండి, ఎక్కడ ఏమీ లేదు. ఈ స్లాబ్ వేసిన రోజు అందరికీ ఎవరికైనా ఇల్లు కట్టుకునే రోజైతే స్లాబ్ వేసిన డే చాలా స్పెషల్గా ఉంటుంది కదా. మాకు కూడా అంతేనండి. ఈ డే అలా అయితే గడిచింది చాలా హాయిగా. ఈ రేగిపళ్ళు కూడా చాలా స్పెషల్. మా ఆయనగారు నా కోసం అయితే ఇలా కోసుకొచ్చారు. ఇవి చాలా స్వీట్ ఉంటాయి, న్యాచురల్గానే ఇంటి దగ్గర పండినవి కాబట్టి. వీటితో రేగి పచ్చడి అయితే చేస్తామండి. ఈ రేగి పచ్చడి సమ్మర్ స్పెషల్ అనమాట. మాకైతే చిన్నతనంలో ఈ రేగి పళ్ళను కోసుకొచ్చుకొని ఉప్పు కారం వేసి రుబ్బి పచ్చడిలాగా పట్టి తినేవాళ్ళము. మా అన్నయ్యకైతే చాలా ఫేవరెట్. ఇలా కాయలు కనబడితే చాలు ఉప్పు కారం వేసి మా అమ్మని దంచమని ఎండబెట్టి రేగి పచ్చడి చేపించేవాడు, జీలకర్ర కూడా వేసేవాడు. ఇలా అయితే చిన్న చిన్న మెమోరీస్ షేర్ చేసుకుందామని షూట్ షూట్ చేస్తానండి. మీలో ఎంతమంది ఈ రేగి పచ్చడిని ఇష్టపడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సమ్మర్ హాలిడేస్ కదా, ఇలా అయితే రేగి పచ్చళ్ళు చేసేవాళ్ళము. ఇప్పుడు ఇంకా రేగిపళ్ళ సీజన్ కాబట్టి స్టార్ట్ అయ్యాయి. ఇవి ఇంటి దగ్గరే న్యాచురల్గా పండాయి కాబట్టి పచ్చికాయలు కూడా చాలా స్వీట్ ఉన్నాయండి. ఇలా అయితే ఈ రేగిపళ్ళనైతే కోసుకొని అప్పటికప్పుడు ఇలా న్యాచురల్గానే తిన్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.